నాయక్ తాండా కోడేరు మండలంలో వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులైన రాజు వారి కుటుంబ సభ్యులపై మొత్తం 8 మందిపై చాలా అతి హేయమైన చర్యగా ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా ఊహించినటువంటి విధంగా చాలా క్రూరంగా అత్యంత పాశవికంగా మరి ఆ గిరిజన బిడ్డలపై దాడి చేయడం జరిగింది. మరి దాడి జరిగిన వెంటనే ఆ కుటుంబ సభ్యులు Koderu sub inspector of police వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే కనీసం పట్టించుకోకుండా మళ్ళీ తిరిగి వీళ్ళపైనే మరి ఆ సబ్ ఇన్స్పెక్టర్ గారు మాట్లాడారు, తిట్టారని చెప్పి కూడా కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. చాలా బాధాకరం. వాళ్ళ దెబ్బలతో కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఎవరైతే అక్కడ దాడి చేస్తున్నారో మరి వాళ్ళు ఎవరి అండ చూసుకొని ఎవరు వాళ్ళు వెనక ఉన్నారు, ప్రభుత్వ ఆసుపత్రిలో పేషి వాళ్ళు దెబ్బలు తిని ఇక్కడ వచ్చి చికిత్స కోసం ఇక్కడికి వస్తే కారును తీసుకొచ్చి అడ్డంగా పెట్టి మరి మారణ ఆయుధాలతో మరి వీళ్ళు చెప్తా ఉన్నారు, మా వాళ్ళు బాధితులు చెప్తా ఉన్నారు, గొడ్డళ్ళు కత్తులతో మరి ప్రభుత్వ ఆసుపత్రిలో దాడి చేయడం జరిగిందనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నారు. ప్రజలు చూస్తా ఉన్నారు, ప్రజలు ఇక్కడ డాక్టర్లు ఇక్కడ ఉన్న స్టాఫ్ ముందరనే దాడి జరిగిందని కూడా చెప్తా ఉన్నారు. మరి నేను పోలీస్ అధికారులను ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ను బయట పెట్టండి, మరి వాళ్ళు ఏవైతే మారణాయుధాలు తీసుకొచ్చి దాడి చేసినారో మరి వారి వెనక అండగా ఎవరున్నారనే విషయాన్ని కూడా చెప్పాల్సి ఉంటుంది. అంటే ఈ రోజు దెబ్బలు తిని ఒక వ్యక్తి హాస్పిటల్కి వస్తే వాళ్ళ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి అండగా ఉండి మీరు రక్షణ కల్పించాల్సిన పోలీస్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైంది. పోలీస్ వ్యవస్థ చేష్టలు ఉడిగిపోతా ఉంది. ఈ రోజు కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్తా ఉన్నాం. ఈ రోజు వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఈ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేది కాదు. ఖచ్చితంగా ఈ రోజు దాడి చేసిన వ్యక్తి యొక్క ఫ్లెక్సీలు, ఫోటోలు కొల్లాపూర్ పట్టణం నిండా మరి ఉండే. ఈ దాడి జరిగిన తర్వాత వాళ్ళు తీస్తా ఉంటే మన సోదరులు కూడా వీడియోలు తీసుకొచ్చి చూపించారు. అంటే మరి ఇది ఈ దాడి ఎవరి అండ చూసుకుని అంటే స్థానికంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి అండ చూసుకుని ఈ దాడి జరిగిందనే విషయాన్ని కూడా నేను చెప్తా ఉన్నా. ఖచ్చితంగా దోషులపై చర్య తీసుకోవాలి, వెంటనే 307 కేసు పెట్టాలి. ఈ రోజు ఏదైతే కొల్లాపూర్లో శాంతి భద్రతలు క్షీణించే విధంగా ఉన్నటువంటి వ్యవస్థపై హోంమంత్రిత్వ శాఖ చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయాలి. ఎవరికైతే దాడులు జరిగినాయి వారి ఇద్దరు ముగ్గురు పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. వాళ్లను మేజర్ ఇంజూరీ జరిగిన వాళ్ళని హైదరాబాద్ కూడా షిఫ్ట్ చేసే పరిస్థితిలో ఉన్నారు. మరి అదే విధంగా కొంతమంది చాలా ఆమె ముసలామె ఉంది, వాళ్ళపై కూడా కొడితే వేలు ఒక ఆమెకేమో చెయ్యి ఇరిగింది, ఒక ఆడామెకేమో వేలు ఇరిగింది, మరి ఇంకొకరికైతే చేతికి దెబ్బ తగిలి కట్టు కూడా కట్టుకున్నారు. మరి ఇదంతా కళ్ళకు కనిపిస్తలేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు ఇంత అధికార పార్టీ అండ లేకపోతే, అధికార పార్టీ అండ, అధికార పార్టీ సపోర్ట్ లేకుండా ఇంత పెద్ద దాడి జరిగితే మరి పోలీస్ అధికారులు ఎందుకు ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం వచ్చి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్న పాపాన పోలేదనే విషయం చెప్తా ఉన్నాం. ఎందుకు మరి, ఎవరి కోసం? ఇదే విధంగా కొనసాగితే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. రాబోయే రోజుల్లో మా కార్యకర్తలపై దాడులు చేస్తే ఖచ్చితంగా మీరు రాలేస్తే మేము రసగుల్ల లేమనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం రాబోయే రోజుల్లో. మరి అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు మంచివి కావు. వాళ్ళు 70 ఏళ్ల వయసున్న పెద్దలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళపై దాడి చేయడం ఏందండి? ఇది దేనికి సంకేతం? మరి శాంతి భద్రతలు ఉంటే ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో అత్యధికంగా క్రైమ్ రేట్ ఎందుకు పెరిగిందండి? దీనికి ఎవరు బాధ్యత వహించాలి? అధికార పార్టీ బాధ్యత వహించాలి. మరి ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా, మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి ఉన్నాడు, మరి మంత్రికి బాధ్యత లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా దోషులపై వెంటనే అరెస్ట్ చేయాలి. మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదంటే ఊరూరంతా చూసింది కొల్లాపూర్లో. మరి ఎవరు ఫ్లెక్సీలు ఎవరు కట్టుకున్నారో కొల్లాపూర్ ప్రజలందరూ చూసిండ్రు, దానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఉన్నాయనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ బేషేజాలు కావు, శాంతి భద్రతలు కాపాడాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ కనుక చేయకపోతే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందర ధర్నా చేస్తాం. అదే విధంగా ఏదైతే ఇంత నిర్లక్ష్యానికి చేస్తున్నటువంటి కోడేర్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసును వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఇలా నిర్లక్ష్యానికి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కోడేరుపై చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇక్కడ కొల్లాపూర్ పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి డిఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పినారు. మరి వారు ఏం చేస్తారో చూస్తాం. మరి రాకపోతే దీనిపై ఖచ్చితంగా కార్యాచరణ తీసుకుపోతాం, ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేసి మీ చిత్తశుద్ధి నిరూపించుకుంటారా, లేదంటే తూతూ మంత్రంగా మీ పార్టీ కార్యకర్తల నాయకులను కాపాడుకోవడానికి ఎవరినైనా సరే ప్రతిపక్ష పార్టీల నాయకులను లేకుండా చేసే కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవుతారా తేల్చుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న అధికార పార్టీ నాయకులకు ఉందనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇదేమైపోతా ఉందంటే మొన్న సిరిసిల్లలో ఒక సంఘటన చూసినాం. టీ షాప్ దగ్గర కేటీఆర్ గారి ఫోటో ఉందని చెప్పి ఏదో చేసినారు. కొల్లాపూర్లో ఒక ఫిజియోథెరపీ డాక్టర్ ఉన్నాడు. అబ్బాయి హాస్పిటల్లో హరీష్ రావు గారిది ఒక ఫోటో ఉండే, తర్వాత దాన్ని నేను ప్రారంభం చేసిన గతంలో నా ఫోటో ఉంటే ఎందుకు తీసేయవు, వాళ్ళ ఫోటోలు ఎందుకు పెట్టుకున్నావు అని చెప్పి ఆ డాక్టర్ను, ఫిజియోథెరపీ డాక్టర్ను కూడా బెదిరించే పరిస్థితి, సంస్కృతి ఉంది. అదేవిధంగా మరి నేను ఎస్పీ గారిని కూడా, ఎందుకంటే ఎస్పీ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు పర్యవేక్షణ చేయండి ఈ దాడి వెనుక. మరి కొల్లాపూర్లో ఈ సంస్కృతి ఈ మధ్యకాలంలో కానీ 10-15 సంవత్సరాలుగా ఎప్పుడు ఈ సంస్కృతి మేము వినలే.